Hi, welcome to Home Makers. ఈరోజు స్పెషల్ నెల్లూరు చేపల పులుసు. నెల్లూరు చేపల పులుసు కావాల్సిన పదార్థాలు: fish four fifty grams, one onion normal చిన్నగా ఉంటే సరిపోతుంది, అండ్ టూ టమాటోస్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ మామిడికాయ ఒకటి, అండ్ ధనియా. మెయిన్ చేపల పులుసు కావాల్సిన మసాలా ఇది ఎండు మిరపకాయలు, ధనియాలు ఆయిల్లో ఫ్రై చేసి అండ్ అందులో కొబ్బరి యాడ్ చేసిన మసాలా అన్నమాట. మంచిగా మెత్తగా చేసుకోవాలి పేస్ట్. అండ్ నెక్స్ట్ ఇది మెయిన్ అన్నమాట, మెంతులు, జీలకర్ర ఫ్రై చేసి పొడి చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ హోమ్ మేడ్ పసుపు ఇంట్లోనే తయారు చేస్తానండి. ఇది ఉప్పు అండ్ మెయిన్ చింతపండు. సో ఫిష్, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇది ఫిష్ మసాలా అండ్ ఇది మెంతులు, జీలకర్ర పొడి, పసుపు, ఉప్పు, చింతపండు, ఆయిల్ కూడా వేసుకోవాలి. అండ్ ఇప్పుడు కలిపే విధానం, ఫిష్ పులుసుకి కావాల్సిన మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఫిష్ ఫ్రెష్ బతికున్న ఫిష్ అండి ఇది, మా ఇద్దరికి ఇది సరిపోతుంది. ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. అండ్ పచ్చి టమాటా అన్నీ పచ్చిగా వేసేసుకోవాలి మనము. ఇది స్పెషాలిటీ పులుసుకి, ఏది బగారా వేయడం అవసరం లేదు. ఉల్లిపాయలు అండ్ మిరపకాయలు, కరివేపాకు, మిరపకాయలు అండ్ ఫిష్ మసాలా చాలా స్పెషల్ ఇది. ఇది మా అత్త వేయకుంటే తిట్టేసిద్ది అనమాట. ఇది లేకుంటే అసలు పులుసే ఉండదండి. అండ్ మామిడికాయలు అండ్ పసుపు అండ్ మసాలా, జీలకర్ర, మెంతులు మసాలా, తగినంత ఉప్పు, ఈ టూ స్పూన్స్ ఉంటుంది. అండ్ చింతపండు ఇలానే పిండుకోవాలన్నమాట. డైరెక్ట్ అన్ని డైరెక్ట్గా వేసుకోవాలి. ఇది నెల్లూరు చేపల పులుసు స్పెషాలిటీ అన్నమాట. ఇందులో వంకాయలు వేసుకుంటారు, సూపర్ ఉంటుంది.
ఇలా కలిపేసుకొని ఆయిల్, తగినంత ఆయిల్ మనకు తెలిసి ఉండాలి కదా, సరిపోతుంది ఇది. ఇది బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇంకొంచెం పులుసు పులుసు కోసం ఇంకొంచెం చింతపండు. డౌట్ ఉండొచ్చు, ఇది కారం ఉంటుందా పులుసు ఉంటుందా, ఇది సమానంగా ఉంటుందన్నమాట. దీనివల్ల నాకు ఐసైట్ కూడా చాలా తక్కువ అయిపోయింది. ఇది ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టాలి. అంతే, మూత మూసి పెట్టేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఉంటుంది. కొంచెం చూసి ఇలా కలియబెట్టాలి, కలపాలన్నమాట. ఏ చెంచా పడితే అది తీసుకోకూడదు, ఎందుకంటే పీసులు విరిగిపోతాయి. సో ఇప్పుడు సిమ్లో పెట్టాలి ఫిఫ్టీన్ మినిట్స్. ఇలా పైకి వస్తే అయిపోయినట్టే. ఇంకా ఆఫ్ చేసి దీంట్లో రైస్లో లేదా రొట్టెలో సర్వ్ చేసుకోవచ్చు.